సుధయా పానపాత్రం ధనాధిప. కుబేరుడు మధ్య మధ్యలో తాగడానికి, చల్లదనం కలిగించడానికి, ఆహ్లాదపరచడానికి ఒక డ్రింక్ బాగా నింపినటువంటి పాత్రనిచ్చాడు. సుధ నింపిన పాత్ర, సుధయ అంటే అమృతముతో నిండిన పాత్ర ఇచ్చాడు. ఏదో డ్రింక్ ఇచ్చారంటే ఏదో డ్రింక్ అనుకుంటారని సుధయా అని చెప్తున్నా. ఇక్కడ అమృతం నింపినటువంటి పాత్రని ఇచ్చాడు ఆవిడ. ఎవరు? కుబేరుడు. ఉట్టి ఖాళీ పాత్ర ఇచ్చి ఎవరినైనా అడుగు అని చెప్పకుండా నింపి ఇచ్చాడు అమృతాన్ని. శేషశ్చ, ఇంకా ఆదిశేషుడు వచ్చాడండి. వాడు సామాన్యుడు. సర్వనాగేశ, సర్వసర్పాలకి ప్రభు అయినటువంటి అతను వచ్చి అమ్మవారికి రకరకాల మణులు ఇవ్వడమే కాకుండా నాగహారం దదూతస్యే ధత్తేయం పృథివీమిమాం, నాగహారం ఇచ్చాడు. నాగహారం అంటే అర్థం ఏమిటో శాస్త్రం చెప్తుంది. వీటన్నిటికీ ఇంకో శాస్త్ర సహాయం తెలుసుకుంటే అర్థమవుతాయి. నాగహారం అంటే 1000 నాగుపాములు చుట్టూ ఉన్నట్టుగా బంగారంతో చిత్రించి ఆ పైన ఒక మకుటం పెడితే అలా 1000 నాగుపాములతో, అంటే 1000 నాగు ఆకారము కలిగినటువంటి బంగారు సర్పములతో కూడిన కిరీటాన్ని నాగహారం అంటారు. దాన్ని ఇచ్చిన వాడెవడు? ఆదిశేషు ఇచ్చాడు. ఇవి కాక రకరకాల మణులు కూడా ఇచ్చాడు ఆయన. అన్యేరుపు సురేర్దేవి, ఇలా చెప్తూ ఉంటే రూపవర్ణన వాళ్ళ ఆయుధాలు ఇవ్వడంతోనే మొత్తం రోజంతా గడిచిపోతుందేమో అనుకున్నాడు వ్యాసుడు. అనుకుని ఏమంటున్నా అంటే అన్యేరపు సురేర్దేవి భూషణైరాయుధైస్తదా సమ్మానిత, అన్ని రకాల ఆయుధాలు ఇచ్చారు. అంటే వచ్చిన అమ్మవారికి ఆయుధాలు ఇచ్చారంటే అర్థం ఏంటి? ఇంకా నీ పని చెయ్యమ్మా అని చెప్పినట్టే. ఇవన్నీ ఆయుధాల్లో పట్టుకుని ముందు చేసిన పని ఏమిటంటే ననాద ఉచ్చై సాట్టహాసం ముహుర్ముహు, ఆయుధాలన్నీ పట్టుకుని దిగ్దిగంతాలు ప్రతిధ్వనించేటట్లుగా అమ్మవారు అట్టహాసం చేశారు ఒక్కసారి. ఆ అట్టహాసం చేయగానే దిక్కులన్నీ మారుమ్రోగిపోయి ఎక్కడో కులాసాగా నిద్రపోతున్నటువంటి మహిషాసురుడు మేల్కొనేటట్టు వచ్చింది ధ్వని. తస్యానాదేన ఘోరేణ కృష్ణమాపూరితం నభః అమాయతాతి మహతా ప్రతిశబ్దో మహానుభూత్. ఆ ధ్వని ప్రతిధ్వనులై మారుమ్రోగింది. చుక్షుభు సకలాలోక, లోకముల ధ్వనులతో కంపించిపోయే. సముద్రాశ్చ కంపిరే, సముద్రం కూడా వణుకుపోయింది ఆ ధ్వనికి. చచాల వసుధ, భూమి కంపించింది. చేలు సకలాష్టమయీధరాహ, కొండలు కూడా ఊగిపోయే. వెంటనే దేవతల అత్యుత్సాహంతో జయ జయ దుర్గే జయ జయ దుర్గే జయ జయ మహాదేవి అంటూ జయేతి దేవాశ్చ ముదా తామూచు సింహవాహిని, సింహవాహిని అయినటువంటి అమ్మవారిని జయజధ్వానంలో స్తుతిస్తూ తుష్టువుర్మునయశ్చైనాం భక్తి నమ్రాత్మమూర్తయ. ఆ మునులున్నారే ఋషులు వీళ్ళందరూ చాదస్యం ఎక్కువ, శాస్త్రాలు ఎక్కువ తెలుసు. అది అమ్మవారిని చూడగానే వారికి తెలిసిన శాస్త్రములతో స్తోత్రం చేస్తున్నారు. అప్పుడు అమ్మవారు అలా ఉంటూ ఆయుధములన్నీ చేతిలో పట్టుకుని ఒక్కసారి లోకాలన్నీ చూస్తున్నారు ఆ తల్లి. దృష్ట్వా సమస్తం సంక్షుబ్ధం త్రైలోక్యమరారయ సన్నద్ధాకల సన్యాస్తే సముత్తస్తురుదాయుధ. అమ్మవారు అలా చూస్తూ ఉండగా ఏదో జరుగుతోందని తెలుసుకుని రాక్షసులందరూ కూడా వాళ్ళు ఆ కదిలి రావడం కోసం అమ్మవారి శబ్దం చేశారు. ఆ రాక్షసులందరూ సేనలతో సహా వచ్చి మహిషాసురుడు మొదలైన వారు ఆహ్కిమేతదితి క్రోధాత్ ఆభాష్య మహిషాసుర, ఆహ్ ఏమి జరిగింది ఇది అనుకుని క్రోధంతో మహిషాసురుడు ఇతర రాక్షసులతో కలిసి వచ్చేటప్పుడు చూశాడు. చూడగా నిలబడున్న అమ్మవారు ఒక్కరే కనబడుతున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఆ తేజస్సులో ఎలా అయిపోయారు అంటే అంత అగ్ని రగులుతుంటే మినుగురు పురుగులు ఎలా ఉంటారో అలా ఉన్నారు దేవతలందరూ. ఆవిడ తేజస్సే కనబడుతుంది. ఆశ్చర్యపోయాడు రాక్షసుడు. ఆ తేజస్సుతున్న అమ్మవారిని వర్ణిస్తున్నాడు. సదదర్శ తతో దేవీం వ్యాప్త లోకత్రయాం త్రిషా పాదాక్రాంత్యానత భువం కిరీటోల్లిఖితాంబరాం. మహారూప మహాపూజ్య, మహారూప అంటే ఇది అర్థం. అక్కడ భాష్యం రచిస్తూ భాష్యకారులు ఈ శ్లోకం ఉట్టంకించారు అక్కడ లలితా సహస్రంలో. ఆవిడ మహారూపం ఎందుకంటే కిరీట ఉల్లిఖితాంబరాం, ఆవిడ కిరీటం ఆకాశాన్ని రాసుకుంటుందిట, అంత ఉన్నది. పాదాలు ఎక్కడున్నాయో తెలియట్లేదు. మహా చూస్తే భూమిని తొక్కి పట్టేస్తున్నట్టుందిట. పాదాక్రాంత్యానత భూమం, ఆ పాదం నొక్కుతూ ఉంటే భూమి పాతాళం వరకు వెళ్ళిపోతుంది, అలా నొక్కుతుంది. ఇక ఆవిడ చేతులు చాచినప్పుడు దిగంతముల వరకు హస్తములు ఉన్నాయి, ఆ కాంతులే నిండిపోయి ఉన్నాయి. క్షోభితాశేష పాతాళాం ధనుజ్యా నిస్వనేన తాం దిశో భుజ సహస్రేణ సమంతాద్ వ్యాప్య సంస్థితాం. వేల చేతులతో వచ్చింది అమ్మవారు అన్నారు ఇక్కడ. 18 లేదు 11 కాదు, వేల చేతులతో అమ్మవారు కనబడుతున్నారు ఇక్కడ. సూర్యుడికి 1000 చేతులు ఉన్నాం, సూర్యుడికే సూర్యుడైన అమ్మవారికి వేల చేతులు, ఆశ్చర్యమా? అదే సహస్రకర సహస్రపాత్ సహస్రాక్షి అయినటువంటి జగన్మాత ఆ విధంగా దిశో భుజ సహస్రేణ వేల కొలది చేతులతో సమంతాద్ వ్యాప్య సంస్థిత, మొత్తం వ్యాపించి ఉండిపోయింది. అంతేకాదు, నేను కూడా సిద్ధమని చెప్పినట్టుగా యుద్ధానికి సిద్ధాన్ని చెప్తూ తన చేతిలో ఉన్న వింటి నారి మీటింది తల్లి ఒక్కసారి. ఆ వింటి నారి సవ్వడికి పాతాళం మొదలుకుని పైలోకం వరకు అన్ని ఒక్కసారి కంపించిపోయేట. ఆ వింటినారి ఏమిటో, కింద నుంచి పై వరకు ఉన్నవంటి కంపింపజేసే వింటినారి ఏమిటో యోగంతో ఆలోచించుకోవాల్సిందే. అదొక రహస్యం మొత్తానికి. తత ప్రవృతే యుద్ధం, ఇంకా యుద్ధం ప్రారంభమైంది. ఎవరికి? అసురులకి, ఆ అమ్మవారికి, దేవతలకి ఏం కాదు ఇక్కడ. ఇప్పుడు ఆవిడే మొత్తం చూస్తుంది. అసురులు మోకలు మోకలుగా వచ్చేస్తున్నారు. పైగా అక్షౌహిణుల సేనలతో అసురులందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ నాయకుడు మహిషాసురుడు, వాడు వస్తున్నాడు. ఇది చూసింది అమ్మవారు. అందులో ఆ మహిషాసురుడికి సైన్యాధ్యక్షులు ఉన్నారు. ఒక్కొక్క సైన్యం విభాగం, ఒక సైన్యంలోనే అనేక రథాలుంటాయి, గజాలుంటాయి, అశ్వాలుంటాయి, పదాతి బలం ఉంటుంది. ఈ చతురంగ బలములతో కూడిన సైన్యములకి ఒక్కొక్క సైన్యానికి ఒక్కొక్క అధ్యక్షుడు. అంటే చతురంగ బలానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు కాదు, ప్రతి సైన్యంలో చతురంగ బలాలు ఉంటాయి. అలాంటివి ఎన్నో విభాగాలు. ఆ విభాగాల్లో ఒక్కొక్కడు అంటే ఈ రాక్షసుడు సామాన్యుడు కాదు, హై కమాండర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళందరూ పెట్టుకున్నాడు గట్టిగా గట్టిగా. వాళ్ళ పేర్లు చెప్తున్నాడు, వినండి.
గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయక్కర్లేదు. కానీ ఇవన్నీ కూడా అసుర శక్తుల పేర్లు. చిక్షురుడు, వీడు మహాసేనాధ్యక్షుడు. దాని తర్వాత చామరుడు, ఉదగ్రుడు, మహాహనువు, అశిలోముడు, భాస్కరుడు, ఉగ్రదర్శనుడు, ఉగ్రాస్యుడు, ఉగ్రవీర్యుడు, త్రినేత్రుడు, కరాళుడు, తామ్రుడు, అంధకుడు, దుర్ధరుడు, దుర్ముఖుడు, ఉద్ధతుడు. వీళ్ళ అధీనంలో ఒక్కొక్కరి దగ్గర ఎంతంత సైన్యం ఉందో చెప్తాడండి. కోట్ల సంఖ్యలో ఉంటాయి. ఇవి నమ్మడానికి లేవండి, మరి ఎగ్జాజరేషన్ అన్నాడు ఒక ఆయన. అరే నీకు సంఖ్యకు అందని ప్రపంచ విశ్వంలో చాలా ఉన్నాయని తెలుసా? మనకు దగ్గరగా ఉన్న గెలాక్సీ కొద్ది సంవత్సరాల క్రితం కనుక్కున్నారు. దానికి మనకి 400 లక్షల కాంతి సంవత్సరాల దూరం, లైట్ ఇయర్స్. ఆ మధ్యలో ఎన్ని సూర్యమండలాలు ఉన్నాయి అంటే 30,000 సూర్యులు ఉన్నట్టు మధ్యలో. ఇప్పుడు ఈ లెక్కలేని ఎగ్జాజరేషన్ కాదు, కానీ సత్యం అది. అది యూనివర్స్ ఆ స్థాయిలో చెప్పినప్పుడు ఈ నెంబర్ చెప్తారు. కనుక ఈ యుద్ధం ఏదో భూమి మీద కొండకు ఎక్కడో పక్కన జరిగిన యుద్ధం కాదు. ఇది అనంతమైన అంతరిక్షంలో ఒకానొక మరొక భూమికలో జరిగింది. ఆ ప్లేన్ వేరు, it's not earthly plane, ఇది తెలుసుకోవాల్సింది. కానీ యుద్ధం ఏ స్టార్ వారికి తీసిపోదు. అలాంటి ఒక మహాయుద్ధం జరుగుతుంది. ఆ జాతే అసుర జాతి, అది దేవ జాతి. ఇది తెలియక ఈ మధ్య మన దాన్ని విడదీయడానికి, ధర్మాన్ని విడదీయడానికి అసురులు, మహిషం అంటే దున్నపోతు కనుక వీళ్ళందరూ అట్టడుగు వర్గానికి ప్రతీక, అణచివేసిన వర్గానికి ప్రతీక దేవతలు, దానికి ప్రతీక అమ్మవారు అంటూ మనలో చీలికలు పెట్టడానికి ఈ పనికి మాలిన డిస్కషన్లు టీవీల్లో చేసిన వర్గం ఒకటి తయారయ్యారు, తెలుసు కదా. ఇలా ఆలోచించవచ్చు కూడా మనకు తెలియదు, అలా ఆలోచిస్తారు వాళ్ళు. దీన్నే రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అంటారు. ఇక్కడ వక్రీకరణ. హిందూ ధర్మాల్లో చేసినంత వక్రీకరణకి ఎక్కడా జరగలేదు. ఎందుకంటే కనబడుతున్న గొప్పతనాన్ని ఒప్పుకుంటే దాని ముందు తలవంచవలసి వస్తుంది తప్పు. కనుక ఆ గొప్పతనాన్ని తక్కువతనంగా చూపించే ప్రయత్నంలో అనేక మంది దుర్మార్గులు చేసిన ప్రయత్నాలు ఇది. అంతేగాని ఒక జాతిని ఒక జాతి అణచివేసే కథ కాదు ఇది. అసలు మానవ జాతి సంబంధించింది కాదు. ఆ కథలోనే మానవ జాతి, దేవజాతి, రాక్షస జాతిని మూడు జాతులు చెప్తున్నప్పుడు దీనిలో నువ్వు ఎలా విభాగం చేస్తావు? కనుక ఇది మానవులతో సంబంధం లేని ఒకానొక ప్లేన్లో జరిగిన కథ. కానీ మానవుల మొదలుకుని సర్వలోకాల క్షేమం కోసం జరిగిన కథ కనుక మనకు అవసరం ఇది, తెలిసింది కదా. కనుక ఈ కథలో జరుగుతున్నదంతా ఆ ప్లేన్ వేరు, ఆ స్థితి వేరు. ఇది ఆలోచించి తెలుసుకోవాలి. అలాగే బిడాలుడు అనబడే మరొక రాక్షసుడు సేనాధ్యక్షుడు ఉన్నాడు. ఇలాంటి వాళ్లతో యుద్ధం మొదలైంది. అనేక కోట్ల సంఖ్యలో రథాలు, ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ ఉంటూ ఈ సేనాధ్యక్షులు సైన్యంతో పరివేష్టితుడై ఉన్నాడు మహిషాసురుడు. ఇంకా యుద్ధం ప్రారంభమైంది. యుద్ధాన్ని ఏం అద్భుతంగా వర్ణించారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధాలు, కొందరు అమ్మవారి మీదకి ఆయుధాలు విసిరేట.
కొంతమంది కొట్టేట. విసిరివేసిన వాటిని ప్రక్షేపం అనాలి, కొట్టిన వాటిని ప్రహారం అనాలి. అంటే దగ్గరగా కనబడితే కొడతారు, దూరం నుంచి అయితే విసురుతారు. విసిరేవి ఏమంటే చక్రాలు, పాశాలు, ఇవి విసురుతారు. కొట్టేవి ఏంటంటే త్రిశూలము, ఖడ్గము, గద, ఇవి కొట్టేవి. ఈ రెండు రకాలు అమ్మవారి మీద ప్రయోగిస్తున్నారు. అయితే వాళ్ళు ప్రయోగించినవి తన దాకా రాకుండానే అమ్మవారి చిన్న నవ్వు నవ్వి ధనస్సుకు బాణం సంధించి ప్రయోగిస్తుంటే వాళ్ళు ప్రయోగించిన వస్తు వస్తు మధ్యలోనే ముక్కలై పడుతున్నాయి. ఒక్కడు కూడా తన తగలకుండా అమ్మవారి ఆయుధాలు వేస్తున్నారు. అక్కడ అమ్మవారి యుద్ధ వర్ణన అత్యద్భుతంగా చేస్తున్నారండి. ఆ సౌందర్యాన్ని భావించాలంటే దాన్ని వీర శృంగారమూర్తి అన్నాడు ధూర్జటి మహాకవి. అందులో వీరత్వంతో కూడిన సౌందర్యం ఉందిట, అది అమ్మవారి దగ్గరే కనిపిస్తుంది. అలాంటి వీరత్వంతో కూడిన సౌందర్యంతో అమ్మవారు ఆ బాణములు ప్రయోగిస్తుంది. మొత్తం ఈ కథ చదవండి. ఈ కథలో అమ్మవారు ఆయుధాలు వేస్తూ వాళ్ళ ఆయుధాలను దెబ్బ కొట్టడం చూపిస్తారు. అమ్మవారికి వచ్చే ఆయుధాలు తగిలి ముక్కలు ఇవ్వడం కనిపిస్తాయి. కానీ ఏ ఒక్క ఆయుధం అమ్మవారిని గాయపరచదు. అమ్మవారు వేసే ప్రతి ఆయుధం తగిలి తీరుతుంది, దెబ్బ కొట్టి తీరుతుంది. ఇది ఆలోచించవలసింది. అంటే అమ్మవారు ఎంత యుద్ధం చేసినా ఒక్కటి కూడా వాళ్ళు ప్రయోగించిన అమ్మవారిని తాకడం లేదు, కొట్టడం లేదు. ఒకళ్ళు తగిలిన ముక్కలే పడుతున్నాయి తప్ప అమ్మవారికి ఏమీ కావట్లేదు. అమ్మవారి ప్రయోగించిన వాళ్ళు గాయపరుస్తున్నాయి. ఏమిటిది అర్థం అంటే ఆయుధాలతో కొట్టలేనిది, అగ్నితో తగలబెట్టలేనిది, నీటితో తడపలేనిదేనిది ఒకటి ఉన్నది కదా, అదే ఆ శక్తి అమ్మవారిని చెప్పడం. అచ్చేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో అని ఏ అఖండ ఆత్మశక్తి ఉన్నదో అది అమ్మవారు, అది తెలుసుకోవాల్సింది. అందుకని ఆయుధానికి ముక్కలై అగ్నికి తగలబడేది శరీరాది అవిద్యా పదార్థాలే తప్ప ఆత్మస్వరూపంకి అది జరగదు. దీన్ని బట్టి అమ్మవారు అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇలా అమ్మవారు ఆ శస్త్రాస్త్రాలకి ధీటుగా సమాధానం చెప్తూ కొడుతూ ఉంటే ఆ సింహం కదిలిందిటండి. ఈ సింహం కదలికను మాత్రం ధ్యానించాలి, చాలా విశేషమైనది. అమ్మవారు ఆలయానికి వెళ్తే ముందు సింహానికి దండం పెట్టుకుంటాం. శివుడి దగ్గర నందికి, విష్ణువు దగ్గర గరుత్మంతుడికి ఎలాగో అమ్మవారి ముందు సింహానికి దండం పెడతాం కదా. ఆ సింహం గారు చాలా ముఖ్యం, బాగా నమస్కారం చేసుకోండి. ముందు ఆయనకి నమస్కారం చేసుకుంటేనే తర్వాత అమ్మవారి దర్శనం. కనుక ఆయన గారి వైభవం కూడా ఇందులో చెప్తున్నాడు. సోపి క్రుద్ధో ధ్వతసటో దేవ్యా వాహన కేసరి చచారాసుర సైన్యేషు వనేష్వివ హుతాసన. ఆ సింహం కదిలొచ్చింది మాటగా అమ్మం కింద అలా కూర్చోవడం కాకుండా అమ్మ యుద్ధం చేస్తుంటే ఆవిడ కదిలి రాక్షసాలను తిరుగుతుంది. ఎలా తిరుగుతుందంటే ఎండిపోయిన గడ్డితో ఉన్న పొలంలో అగ్నిహోత్రుడు తిరుగుతున్నట్టు తిరుగుతుందని వర్ణించారు. ఏం చెప్పారండి ఇక్కడ అంటే ఎక్కడ తిరిగితే అక్కడ తగలెడుతుందని అర్థం. ఇక్కడ అలా సంచరిస్తుంది, అరణ్యంలో అగ్నిలాగా తిరుగుతున్నటువంటి సింహం ఇది. ఆ వచ్చిన సైన్యం చాలామంది ఉన్నారు. వాళ్ళు వెంటనే ఆయుధాలు వేయగానే అమ్మవారు సమాధానం చెప్పారు. కానీ ఆవిడ ఒక్కరే. సైన్యం చూస్తే అందరూ చిన్న నవ్వు నవ్వి ఒక్క ఉచ్ఛ్వాస తీసి నిశ్వాస వదిలిందిట. ఊపిరి పీల్చి వదిలింది. పీల్చి వదలగానే ఆ ఊపిరి నుంచి కోట్ల కొలది శక్తిశాలులు బయటకు వచ్చారు. అమ్మవారి నుంచే వచ్చారు. నిశ్వాసాన్ముముచేయాంశ్చ యుధ్యమానా రణేంబిక తయేవ సజ్జ సంభూత గణా శత సహస్రసహ. శత సహస్ర అంటే అసంఖ్యాకముగా సైన్య గణములు, వీళ్ళందరూ స్త్రీ రూప శక్తి గణములు అమ్మవారి నుంచి వచ్చారు. అంటే అమ్మవారి శక్తిశాలను పిలుచుకురాలే, అమ్మవారి నుంచే శక్తిశాలన్నీ వచ్చాయి. ఇక్కడ కోట్ల కొలది వచ్చాయి. వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే యుద్ధోత్సాహంతో పటహము, శూలము ఇత్యాది ఆయుధాలు పట్టుకున్నారు. కొంతమంది మృదంగాలు వాయిస్తున్నారు, అంటే ఉత్సాహం పుట్టడానికి శబ్దాలు చేస్తూ. ఇంకా ఈ శబ్దాలకు తోడు దేవతల ఋషులు జై జయ జగదంబే, జై జయ దుర్గే అంటూ వాళ్ళ జయ జయధ్వానాలు గడిచిపోయి ఇలాగా ఉన్న సమయంలో అప్పుడు అమ్మవారు ఆ చేతుల్లో అనేక రకాల ఆయుధాలని వివిధ విధాలుగా ప్రయోగిస్తూ ఆ వచ్చిన సైన్యాలంటే సంహరిస్తుంది. ఒకరిని త్రిశూలంతో పొడుస్తుంది, ఇంకొకరిని గదతో కొడుతుంది, మరికొందరిని రిష్టి అనే ఆయుధంతో కొడుతుంది. రిష్టి అంటే రెండు వైపులా పదునున్న కత్తి అన్నారు ఇక్కడ, వాటిని రిష్టి అంటారు. ఒకవైపే పదునున్నది ఖడ్గం, కానీ ఖడ్గము రిష్టి వాడికి తెలియాలి. అలా రకరకాల ఆయుధాలతో కొడుతున్నది. కొందరు రాక్షసులు వచ్చినప్పుడు గంట మోగిస్తుంది గట్టిగా, ఆ గంట సప్పుడు కొందరు మరణిస్తున్నారు. అంటే శబ్దానికి పోయేవాళ్ళు కొందరు ఉంటారు. ఆ ఘంటాస్వనం పాతయామాస చైవాన్యాన్ ఘంటాస్వన విమోహితాన్, శబ్దానికి పోయేవాళ్ళు కొందరు ఉంటారు. అంటే మంత్రోచ్చారణ వల్ల పోయే దుష్టశక్తులు కొన్ని ఉంటాయి. అది తెలుసుకోవాల్సిన ఆంతర్యములు. పైగా ప్రతి అస్త్రము ఒక మంత్రము, వాటికి బీజాక్షరాలు ఉంటాయి, ఇవి రహస్యములు. అసురులు ప్రయోగించే దుష్టశక్తులు ఒక్కొక్కదానికి ఒక్కొక్కటి సంకేతం. వాటికి అమ్మవారు ప్రయోగించుతున్న అస్త్రములు ఒక్కొక్కటి ఒక బీజాక్షరమై ఒక్కొక్క అసురశక్తిని కొడుతుంది. ఈ యుద్ధమంతా అది గమనించవలసిన అంశం. కనుక ఈ కథ వినేటప్పుడు మనలో అప్పటికే ప్రయోగింపబడిన అసుర శక్తిని దునుమాడడానికి అమ్మవారి మంత్రశక్తి లోపల ప్రవేశించి మళ్ళీ అసురత్వాన్ని దునుమాడుతుందని తెలుసుకుంటూ ఈ కథని వింటే అది ఉపాసన అవుతుంది. ఆ బీజాక్షరాలు ఏంటో చెప్పక్కర్లే, ఆ త్రిశూలం ఏమిటో ఖడ్గం ఏమిటో వింటే చాలు. ఇక్కడ అందులో బీజాక్షరములన్నీ దాగి ఉన్నాయి. కనుక మన శాస్త్రముల కింద యుద్ధ వర్ణనలన్నీ కూడా ఒక హారర్ ఫిల్మ్ను డిస్క్రైబ్ చేసినట్టు చేసింది కావు. అవన్నీ ఒక మంత్రశక్తి ప్రయోగ విశేషాలు. ఈ దృష్టితో వినాలి. అందుకే ఇవి పారాయణ చేస్తే ఫలితాలు ఉంటాయని చెప్పడానికి కారణం అది. అందుకని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే ఆ కొట్టుకున్న కథ చదివితే మనకి విశేషం రావడం ఏంటండి అంటే అందులో ఈ సంకేతములు ఉన్నాయని అర్థం. ఈ విధంగా అమ్మవారు ఏ ఏ ఆయుధాలతో ఎలా ఎలా కొట్టిందో చెప్పారు. కొందరిని గదతో కొట్టి దీర్ఘనిద్ర పుచ్చిందిట. దీర్ఘనిద్ర అంటే మరణం. ఆ గదతో కొట్టగానే కొంతమంది పడిపోయారు. కొంతమందిని ఖడ్గంతో నిలువునా చీల్చింది. కొందరిని పాసంతో మెడకట్టి కిందకి లాగింది. లాగిన వెంటనే వాళ్ళ ప్రాణాలు పోయాయి. కొందరిని శూలంతో వాళ్ళ వక్షస్థలం మీద కొడితే వాళ్ళ కింద పడిపోయారు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా. కొంతమందిపై బాణ పరంపర కురిపించింది ఆ తల్లి. అనేక మంది రాక్షస సైన్యములు మెడలు తెగి కొందరు, మొండెములుగా మిగిలి కొందరు, దేహ మధ్యభాగం చీల్చివేయబడి కొందరు, కాలి పిక్కలు తెగి కొందరు, కన్ను చేయి ఇత్యాదులు ముక్కలు ముక్కలైన కొందరు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సమస్త సైన్యం కింద పడిందని. కబంధములు పడి ఉన్నాయట. కబంధములు అంటే మొండెములు. ఆ మొండాలు కింద పడ్డాయి. కొంతసేపటికి ఆ మొండేలే లేచి యుద్ధం చేసేట. అంటే మొండాలు ఎప్పుడు లేస్తాయో శాస్త్రం ఉంది. అనేక లక్షల కోట్ల శరీరాలు పడిపోతే కొన్ని పైశాచిక శక్తులకి సంతోషం, అవి ఆ మొండేల నుంచి లేస్తాయట. అది తెలుసుకోవడం ఈనాటి వర్ణనలు చేశారు. అవి లేచి నాట్యాలు చేయడం మొదలెట్టాయి. ఆ వాటిని కూడా అమ్మవారు కొట్టారు ఆ యుద్ధంలో. అలా యుద్ధం జరుగుతుంటే చూస్తూ చూస్తూ ఉంటేనే అంతమంది సేనాధ్యక్షులు ఉన్న సైన్యాలన్నీ పోయాయి మొత్తం. ఇప్పుడు మిగిలిందంతా సేనాధ్యక్షులే, సైన్యములు పోతూ ఉన్నాయి. అప్పుడు సచసింహో మహానాద ముత్సృజన్ ధ్వతకేసర శరీరేభ్యో మరారీణా మసూని విచిన్వతి. ఆ సింహం కూడా ఊరుకోలేదు. కొందరిపై పంజా కొట్టి ప్రాణం తీసింది, కొందరిని గోళ్లతో రక్కి ప్రాణం తీసింది, కొందరి మీద తల విదిలించి ప్రాణం తీసింది, కొందరిని తన కోరలతో కొరికి ప్రాణం తీసింది. అలా విజృంభించింది సింహం. ఈ సింహానికి నమస్కారం చేసుకోవాలి. అందుకే సింహ మంత్రం అని ఒక మంత్రం ఉందండి. అమ్మవారి యొక్క సింహంలో ఎన్ని రకాల దేవతాశక్తులు ఉంటాయో శ్లోకములు ఉన్నాయి. ఈ శ్లోకములు పంచస్తవి అని 5 ఉంటాయి. ఈ 5 శ్లోకములతో సింహాన్ని నమస్కారం చేసుకుంటే ఆ సింహం చాలు మనకు అన్నీ చేసేస్తుంది. 5 శ్లోకములు చెప్తే సింహం గురించి వర్ణిస్తుంటే కథ ఎప్పటికి పూర్తవుతుంది? మీకెంత తొందర నాకు అంతే తొందర. అందుకోసమే గ్రీవాయాం మధుసూదనస్య శిరసి శ్రీనీలకంఠస్థిత శ్రీదేవి గిరిజాలలాట ఫలకే వక్షస్థలే శారద షడ్వక్త్రో మణిబంధ సంధిషు తథా నాగాస్తు పార్శ్వస్థితాః కర్ణౌ యస్య తు చాస్వినౌ స భగవాన్ సింహో మమాస్త్విష్టదః. ఆ సింహము నాకు ఇష్టములు కలిగించుగాక. ఆ సింహాన్ని ఒక్కసారి ధ్యానిస్తే గ్రీవాయాం కంఠమునందు మధుసూదనుడు, శిరస్సునందు నీలకంఠుడు, పార్వతీదేవి లలాట ఫలకంలో, వక్షస్థలంలో శారదాదేవి, మణిబంధముల సంధుల్లో అంటే చేతులు మణికట్లు వద్ద షడ్వక్త్రుడు అంటే షడారుడైన కుమారస్వామి, పార్శ్వములందు నాగదేవతలు, కర్ణముల యందు అశ్విని దేవతలు ఉన్న ఆ సింహము నన్ను రక్షించుగాక అంటూ ఇంక ఇలా ఎక్కడెక్కడ ఏ ఏ భాగాల్లో ఎవరెవరున్నారో చెప్తూ ఎన్నేత్రే శశి భాస్కరౌ, నేత్రమునందు చంద్రసూర్యులు, వసుకులం దంతేషు యస్య స్థిత, వసువులందరూ దంతములందున్నారు, జిహ్వాయాం వరుణస్తు, నాలుక యందు వరుణుడు, హుంకృతిర్యం శ్రీ చర్చిక చండికా, చండి అనబడే శక్తి హుంకారంలో ఉన్నది, గండౌ యక్షయమౌ, ఆ రెండు బుగ్గల యందు కుబేరుడు యముడు ఉన్నారు, తథోష్ట యుగళం సంధ్యాద్వయం, ఆ రెండు పై పెదవి కింద పెదవుల్లో రెండు సంధ్యలు ఉన్నాయి ఇక్కడ.
పృష్ఠకే వజ్రీయస్య విరాజతే, వెనక వైపు ఇంద్రుడున్నాడు. అలాంటి స భగవాన్ సింహో మమాస్త్విష్టద, అలాంటి సింహము మాకు ఇష్టములు కలిగించుగాక అని ప్రతి వారికి క్షేమం కలగడం కోసం సింహాన్ని ధ్యానించుకుంటూ ఉంటున్నాం. గ్రీవాసం దిషు సప్త వింశతి మితాన్ రిక్షాని సాధ్యాహృది. ఆవిడ మెడ సంధులయందు 27 నక్షత్రాలు ఉన్నాయి. అలాగే సాధ్యులైన దేవతలు హృదయస్థానం ఉన్నారు. ఇలా ఇంకా ఇంకా వర్ణించాను కూడా మొత్తానికి అలా అంటే ఆ సింహమునకు నమస్కారము. ఈ సింహానికి మొత్తం ద్వాదశాక్షరి మంత్రం ఉంది. 12 అక్షరముల మంత్రం ఉంటుంది. అందులో 4 బీజాక్షరాలు, 8 నామంలో ఉన్న అక్షరాలు. అయితే బీజాక్షరాలు సభల్లో చెప్పకూడదనక చెప్పట్లేదు. బీజాక్షరములు చెప్పకుండా ప్రతివారు నామంగా సింహాన్ని అనుకోవచ్చు. అది సింహాయ మహాబలాయ నమః, ఇంతే. సింహాయ మహాబలాయ నమః. దాని బీజాక్షరములు ఉంటాయి, అది గురుముఖైక వేద్యం అంతే. మొత్తానికి సింహం అనేది సామాన్యం కాదు. సింహం విజృంభిస్తున్నప్పుడు సింహం మహిమ కొంచెం చెప్పుకోవాలి కనుక చెప్పుకున్నాం. దీని అర్థం ఏంటంటే ఆయా దేవతలంటే తద్దేవతా సంబంధ బీజాక్షర శక్తి ఆ సింహంలో ఉన్నది. ఆ బీజాక్షర సంపుటంతి కలిపితే అమ్మవారి యొక్క సింహం. ఇదొక అద్భుతమైన రహస్యం అండి. ఇదే సమయంలో వాహనముల గురించి ఒక పరిజ్ఞానం కలగాలి మనకి. దేవుళ్ళందరికీ వాహనాలు ఏమిటి? మనకు ప్రశ్నలు రావు. ఎవడైనా నాస్తికుడు ప్రశ్నిస్తే అవును కదా, ఈ క్వశ్చన్ నాకు రాలేదు కదా అంటారు. ఇక్కడ ఆన్సర్ చెప్పకపోతే వెంటనే వచ్చును. ఏమిటి? నిద్ర. అది వదిలి వింటే చెప్తాం. సింహగర్జన చేస్తే కానీ మేల్కోలేము. సింహం అంటే ఏంటో చెప్తే నిద్ర వస్తుంది. ఇప్పుడు ఇందులో విశేషం ఏంటంటే గ్రహించ.